హాయ్, గుడ్ మార్నింగ్. ఏం వెళ్ళట్లే ఈరోజు. నా ఫేస్ లైవ్ పెట్టలేను ఇప్పుడు, ఇప్పుడే లేచిన.
ఓకే ఓకే కానీ ఇప్పుడే లేచిన, ఫేస్ లైవ్ అంటే కష్టం. హాయ్. చెప్పుర్రిగా. నీ ఇష్టం ఇంకా. క్లారిటీ బ్లర్ అవుతుంది కదా వీడియో.
ఇంత పొద్దున్నే బ్రేక్ఫాస్టా? గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నావు? డీపీ ఎవరిదా photo? Good morning, good morning, very good morning. ఇప్పుడే లేచిన వేణు. Very good morning. నిద్ర లేచిన, ఇంకెప్పుడు నిద్ర వస్తుందా ఇక? Hi, good morning Anil Kumar. Hi అండి, good morning, welcome to live. ఏం చేస్తున్నారు అందరు? Very good morning. What కొట్టుకో ఫేస్, వాటర్ కొట్టుకో ఫేస్. ఏమద్దు, ఏమద్దులే. లేచినావా వేణు? ఫేస్ ఫేస్ బ్లర్ అవుతుంది కదా, అందుకే ఫోటో పెడతా. బ్లర్ అవుతుంది ఫేస్. మిల్క్ తాగావా? తాగిన, ఇప్పుడే లేచిన, ఇప్పుడే లేచి తిని. బ్రేక్ఫాస్ట్ ఇంత పొద్దుగా తినాం మేము. అనిల్ కుమార్ గారు ఎక్కడి నుంచి వెళ్ళండి? వెంకట్ నేను ఉప్మా తినేసా. సరే, ఇంత పొద్దు పొద్దున్నాక మాకు ఆకలి కాదు. ఏదో ఒకటి మాట్లాడు లైవ్లో. మాట్లాడుతున్నా కదా. కోళ్ళు ఊసినాయి కదా, కోళ్ళు ఊస్తున్నాయి, కుక్కురుక్కు అంటున్నాయి. అబ్బా. మంచి నిద్ర. అమ్మ ఎలా ఉంది? బాగుంది. ఇంకా లేవ్వలే. నేనే ఇప్పుడు లేచిన.
Good morning, good morning. Voice రాలేదు, ఎప్పుడు వచ్చింది? Thank you Nani. Hi, good morning guys. Welcome to our live streaming. Love you mummy. Okay నాన్న, లవ్ you Nani. ఇప్పుడే ఇందాకే లేచిన. చీకటి కనిపిస్తుందా? సరిగ్గా అనిపించట్లేదా? పొద్దు పొద్దున్నే కోళ్ళు పోస్తున్నాయి. గుడ్ మార్నింగ్. వాయిస్ రాలేదు మమ్మీ. వాయిస్ వస్తుంది కదా? Voice. Good morning Goa.
Okay, bye. అప్పుడే బాయారా వేణు? అప్పుడే బాయ్ చెప్తున్నావా? కాసేపు ఉండొచ్చుగా లైవ్లో. కాసేపు లైవ్లో ఉండొచ్చు కదా. బయటికి వెళ్ళామంటే సీసీ రోడ్డు మీద లైట్లు సరిగ్గా వస్తా అంటే వస్తున్నాయి కానీ కరెక్ట్ వెలుగు లేదు. ఇంటికి పోవాలి కదా. ఆహా, డ్యూటీలో ఉన్నావా? అందుకే ఇంటికి పోవాలంటున్నావా? Okay okay, bye, take care. Temple దగ్గర, టెంపుల్ దగ్గర ఉన్నావా? ఆ?
తమిళనాడులో ఉన్నా. తమిళనాడులో ఉన్నావా? అమ్మా. తమిళనాడులో ఏం చేస్తానురా? తమిళనాడులో ఏం చేస్తున్నావు? ఫేస్ క్లారిటీ వస్తుందా? ఫేస్ క్లారిటీ ఉందా? పోయిందా? ఫోర్ జీ నెట్వర్క్ చూపిస్తుంది బయట అంతనేమో ఫైవ్ జీ చూపిస్తుంది. ఇంట్లో అయితే ఫోర్ జీ చూపిస్తుంది, బయట ఫైవ్ జీ. గుడ్ మార్నింగ్. లైవ్కి రండమ్మా, హైడ్లో ఉండకండి. Temple mom. Okay okay temple. Hi, good morning friends, welcome to Varalaxmi live. Please don't hide, లైవ్కి రండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ వాళ్ళైతే కొంచెం హైడ్ హైడ్లో ఉండకండి అమ్మా, లైవ్కి వచ్చి చాట్ చేయండి. లైవ్ క్లారిటీ వస్తలేదా వేణు? బ్లర్ అవుతుందా? బ్లర్ అవుతుందా? దగ్గర లైవ్ బ్లర్ అవుతుందా అని అడిగిన, కనిపిస్తలేదు క్లారిటీగా.
Hi hi. లేచింది ఇది కూడా చూడరు. నేను లేస్తే నాతో పాటు ఇది కూడా లేస్తుంది. ఏయ్ ఏ చోటి చోటి ఇటు చూడు, చోటి చోటి ఇటు చూడమ్మా. కథం లేస్తుంది, ఇక్కడే ఉండదు ఇక, గడప దగ్గరే ఉంటుంది. అటు పోదు ఇటు పోదు, ఇక్కడే ఉండి అన్నీ గమనిస్తూ ఉంటుంది ఇక. మనుషులకున్న కుక్కలకున్న విశ్వాసం మనుషులకు ఉండదు అంటారు కదా. పాపం ఇక్కడే అలవాటు అయిపోయింది. ఎక్కడ నుండి వచ్చిందో తెలియదు, ఎక్కడ నుండి వచ్చిందో తెలియదు, ఇక్కడ అలవాటు అయిపోయింది. చోటిగా చోటి చూడవా ఇటు అలిగినావా అలిగినావా అనే హలో చెయ్యి నాకుతుందా? చోటి బంగారం పడుకొని లేచినావా నువ్వు కూడా? నీకు కూడా గుడ్ మార్నింగ్. నీ పొద్దు పొద్దున అరవకే పాపం పడుకున్న వాళ్ళు లేస్తారు. హాయ్ ఫ్రెండ్స్, లేచిర్రా? గుడ్ మార్నింగ్. మా మీ చో మా చోటు మీ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తుందండి. హాయ్ అక్క, వరలక్ష్మి అక్క, తమ్ముడు అంజీ హాయ్ రా. గుడ్ మార్నింగ్ రా Anji, good morning good morning. కొంచెం సబ్ చేయరా బంగారు కొండ. ఇక మా చోటు నీకు గుడ్ మార్నింగ్ చెప్తుందిరా. Like done, thank you so much రా. లేచినవా రా అంజీ? ఇంకా మా వాళ్ళు లేవలే, పడుకొని ఉన్నారు. లేపాలి ఇక, నేను లేచిన పని స్టార్ట్ చేసుకోవాలి. కొంచెం సేపు లైవ్ పెడదామని. పొద్దున మంచిగా వస్తుంది బయట ఫైవ్ జీ.
లేచాను. కనిపిస్తుందా మీకు? బాయ్, నిద్ర వస్తుంది. ఓర్ని మెంటలోడా. హాయ్ అండి రాము గారు, గుడ్ మార్నింగ్ అండి. Thank you so much లైవ్కు. ఒక లైక్ కొట్టండి రాము గారు, కొంచెం నా లైవ్ని సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే కొట్టండి. చూడుర్రి, మీ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తుంది మా చోటి. ఇప్పుడే లేచింది ఇంతమంది. చోటి like eight done. Thank you so much Ramu గారు. లేచారా? Good morning. Fresh up అయ్యారా? టీలు కాఫీలు తాగారా? ఇంకేం లేదంటారా? నేను ఇందాకే లేచిన. అయితే కొంచెం ఫైవ్ జీ నెట్వర్క్ వస్తుంది, చూద్దాం మరి అని చెప్పేసి కాసేపు లైవ్ పెడదామని పెట్టిన. కుక్కలు కోళ్ళు అన్నీ లేపుతూనే ఉన్నాయి. లేదు లేదు, ఛాయ్ తాగలే, ఇప్పుడే ఇంతమంది లేచిన. ఫస్ట్ ఫ్రెష్ అప్ అవుతా, బ్రష్ చేసిన తర్వాత టీలు పాలు ఏదో ఒకటి. ఇంకా చల్లగానే పెడుతుంది, చల్లగా ఇంకా బాగున్నట్టు అనిపిస్తుంది. కానీ డే టైంలో మాత్రం ఉక్కపోస్తుంది. ఇదేందో మళ్ళా నిద్ర వస్తుందట వాళ్ళకి. మళ్ళీ పోయి అక్కడే పడుకుంటుంది కావచ్చు, పోయింది. గుడ్ మార్నింగ్ లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ. హైలో ఉండకండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Don't hide. Hi Deepa, good morning Deepa, thank you so much Deepa, very good morning. ఏం చేస్తున్నావు? లేచావా ఇప్పుడే? తెల్లవారంగా తెల్లవారంగా లైవ్లు తప్పదుగా. అయ్యో ఇక మళ్ళీ ఏం అరుస్తుందో ఏమో. Nice life, thank you, thank you. చూడుర్రి ఎటో పోతుంది, ఇక్కడే ఉంటుంది దాదాపు, ఎటు పోదు. పోతే ఎప్పుడన్నా అన్నీ గమనిస్తూ ఉంటుంది, అరుస్తూ ఉంటుంది. ఇప్పటిదాకా అక్కడ పడుకున్నది, ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. చోటి గుడ్ మార్నింగ్ చెప్పరు అందరికీ ఒక్కసారి నీ అరుపుతో. కోళ్ళు అరుస్తున్నాయి. Good morning.
ఫేస్ వాష్ చేయలే, లేచిన వెంటనే బయటకు వచ్చిన లైవ్ స్టార్ట్ చేసి. అందరికీ సమ్మక్క సారక్క జాతర శుభాకాంక్షలు. సమ్మక్క సారక్క జాతర. ఉన్నారా పోయారు ఎవరన్నా లైవ్లో? లైవ్లో ఉన్న వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయరాదండి, మెసేజ్ చేయొచ్చు కదా. ఎందుకు అలా హైలో ఉంటారు చెప్పండి, చెప్పండి. నా నా నా. హలో హలో, హైలో ఉండకండి ఫ్రెండ్స్, కొంచెం చాట్ చేయండి.